ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము. మత్తయి ఆరో అధ్యాయము ఇరవయో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈలోక సంబంధమైన అశాశ్వతమైన డబ్బు, ఆహారం, సిరి సంపదలను కూడబెట్టుకొనుట వలన పరలోక రాజ్యం చేరలేము. కానీ ఎన్నటికిని నశించని సంపదలు అనగా నీతి, నిజాయితీ, పరోపకారం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవటం, దయ, ఇతరుల తప్పులను మన్నించటం, ప్రార్థించటం వలన పరలోకమందు ఎన్నటికిని నశించని సంపదలను కూడబెట్టుకొమని ప్రభువు పిలుపునిస్తున్నారు. కావున పరలోక సంపదలను కూడబెట్టుకొనుటలో శ్రద్ధ వహించి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.